హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటి పైన తగ్గాయా పెరిగాయా అనేది తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి 10వ తారీఖు 10వ నెల 2025 శుక్రవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ 150 రూపాయల నుంచి 200, 220 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 310 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. అనంత మార్కెట్.